ఓం శ్రీ మాత్రే నమః. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం కాసింపేట గ్రామంలో వెలిసినటువంటి స్వయంభూ మానసాదేవి అమ్మవారు మరి మన తెలంగాణ ప్రాంతానికే ఒక గర్వకారణంగా చెప్పుకునే అమ్మవారు మనకు దొరికింది ఆరు సంవత్సరాల కింద. మరి ఆ ఆరు సంవత్సరాల నుండి మన ఆలయానికి విపరీతమైన భక్తులు పెరిగిపోయారు కాబట్టి మరి ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు అలాగే కరీంనగర్ మన మానకొండూరు ఎమ్మెల్యే మన కవ్వంపల్లి సత్యనారాయణ గారికి ప్రత్యేకించి వేడుకునేది ఏంటంటే, మన ప్రాంతానికి మన మన మానకొండూరు కాన్స్టిట్యున్సీకి ఒక తలమానికంగా ఉన్నటువంటి మన మానసాదేవి ఆలయానికి భక్తులు బాగా పెరిగిరు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కరీంనగర్ డిపో నుంచి మరియు అలాగే వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట, హుస్నాబాదు ఈ నాలుగు డిస్టిక్ల నుంచి ఖచ్చితంగా బస్సులు వేస్తే మరి ఆ జనాలకు సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి దయచేసి మన రవాణా శాఖ మంత్రులు మన కరీంనగర్ జిల్లా వాసులే కాబట్టి వారు తలుచుకుంటే ఒక రోజులో నాలుగు డిపోల నుంచి బస్సులు పంపించే శక్తి ఆయనకున్నది కాబట్టి మన ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకించి వేడుకుంటున్నాము. కరీంనగర్ డిపోలో మీరు ఒకసారి తెలుసుకోండి ఎంతమంది అక్కడ మిగిలిపోతా ఉన్నారో. ఒక బస్సు వస్తే మూడు బస్సుల మంది మిగిలిపోతా ఉన్నారు. ఒక బస్సులో కెపాసిటీ అరవై మంది రావాలి, యాభై ఐదు నుంచి అరవై మంది రావాలి. అట్లాంటిది నూట యాభై మంది దిగులు మరి మనం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మన ప్రజాప్రతినిధుల మీద, మన మంత్రుల మీద, మన అందరి మీద ఉన్నది. కాబట్టి దయచేసి బస్సులు మాత్రం నాలుగు డిపోల నుంచి ఖచ్చితంగా మీరు ఈ వారం రోజుల్లో వేపిస్తే అమ్మవారి కృప మీకు ఎల్లకాలం మీరే ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఉండాలి, చేయించాలి. అమ్మవారి కృప ఎల్లప్పుడూ ఉంటుంది కాబట్టి మేము దానికి తగ్గట్టుగా మేము ఆలయానికి ఎప్పుడైతే ఈ ఫ్లో పెరిగిందో ప్రతిరోజు నిత్యాన్నదానం కూడా వేముల కొండగట్టు ఉన్నది, వేములవాడ ఉన్నది. రోజు వంద మంది లిమిట్ మాత్రమే అక్కడ భోజనాలు పెడతా ఉన్నారు. అట్లా కాకుండా మేము రోజు రెండు వందల నుంచి పదిహేను వందల మంది, రెండు వేల మంది భోజనాలు చేయడానికి కూడా మేము ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. మేము చేస్తున్నాం కాబట్టి మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నాము, ఎందుకంటే మీ చేతిలో మీ బాధ్యతలు ఉన్నాయి కాబట్టి. మేము ఉచిత పార్కింగ్ ఇచ్చినాము, ఉచిత భోజనం పెడతా ఉన్నాము, ఉచిత పానీయం మంచినీరు ప్యూరిఫైడ్ వాటర్ ఇస్తా ఉన్నాము, ఉచిత దర్శనం కూడా ఇస్తా ఉన్నాము. కాబట్టి మనం ప్రజాపాలకులుగా మనం ఉన్నాం కాబట్టి మీరందరూ ఉన్నారు కాబట్టి దయచేసి రవాణాకు ఎలాంటి ఇబ్బంది కాకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కాకుండా మీరు తెలుసుకోండి. మానసాదేవి ఆలయానికి ఎంతమంది వస్తున్నారు అనేది రోజు తెలుసుకుంటే మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్. మేమే మా కోసం, మా స్వార్థం కోసం అడుగుతలేము. దయచేసి భక్తుల సౌకర్యార్థం మీరు ఖచ్చితంగా బస్సులు పెంచాల్సిన అవసరం ఉంది. కరీంనగర్ డిపో నుంచి రెండు పెంచాలి, మిగతా నాలుగు డిపోల నుంచి ఒక్కొక్క బస్సు వేస్తే అందరికీ అనుకూలంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఇవన్నీ వీడియోలు ఉన్నాయి, ఎంతమంది వస్తున్నారు వీడియోస్ ఉన్నాయి, మేము బట్టి చేయమంటలేము. దయచేసి రవాణా శాఖ మంత్రులు దీన్ని గమనించి తక్షణమే ఒక రెండు మూడు రోజులలో మీరు బస్సులు ఏర్పాటు చేసినట్టుంటే భక్తులకు సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి ప్రత్యేకించి వేడుకుంటా ఉన్నాం.